హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఇక్కడైతే పూర్ణం బూరెలు అయితే చేస్తున్నామండి. నేనైతే కాదు, అత్తమ్మ చేత చేపిస్తున్నాను. ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క విధంగా తయారు చేస్తారు కదా, మరి మా అత్తమ్మ అయితే ఎలా చేస్తుందో మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే మేము కప్పు శనగపప్పు, కప్పు కొబ్బరి, బెల్లం అయితే కప్పున్నర బెల్లం అయితే తీసుకున్నాము. మాది చెరకు బెల్లం అండి, అది అచ్చులా ఉంటుంది కదా, దాన్ని మెత్తగా చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మందంగా ఉన్న కళాయి పెట్టుకొని దాంట్లో బెల్లం వేసుకున్నాము. బెల్లం వేసుకున్న తర్వాత కరగడం కోసం కొంచెం ఒక కప్పు నిండా వాటర్ అయితే పోసుకున్నామండి. ఇప్పుడైతే శనగపప్పుని నేనైతే కడిగేసుకొని కుక్కర్లో పెట్టుకున్నాను. ఎలాగ వాటర్ ఊరుతుంది కదండి, పెద్ద ఎక్కువ వాటర్ వేయలేదు. టీ తాగే గ్లాస్ అంత చిన్న గ్లాసు వాటర్ వేసుకొని ఒక విజిల్ వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే పాకం అయితే రెడీ అయిపోయింది చూడండి. చక్కగా ఇలాగా ఉండవుతుంది అనగవించుకొని మనం పాకాన్ని సిద్ధం చేసుకోవాలి. అది కూడా నా మాదిరిగా అయిన తర్వాత మనం పాకం రెడీ అయిపోతుంది. ఇందులో కొబ్బరి అయితే వేసుకోవాలండి. కప్పు కొబ్బరి తీసుకున్నాం కదా, అది వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఎలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరిలో కూడా కొంచెం దాని నుంచి కూడా తేమ వస్తుంది కదా, అది కూడా పోయే వరకు రెండు నిమిషాలు తిప్పుకోవాలి. మా అత్తగారు గట్టి తీసుకోమంటే పప్పు గుత్తే బాగుంటుంది, దాంతోనే తిప్పుతానని అదే తీసుకున్నారు. ఇప్పుడైతే పాకం రెడీ అయిపోయింది కదండి. స్టవ్ అయితే మట్టుకు ఆపలేదు, సిమ్లోనే ఉంచుకున్నారు. ఇప్పుడు ఆ పప్పును కూడా అందులో వేసేసి గట్టితోనే మెదుపుకుంటున్నారండి. ఇప్పుడైతే మనం చాలా చోట్ల పాకం పట్టి పప్పులో వేసుకుంటున్నారు కదా, అలా కాకుండా ఇప్పుడైతే ఇప్పుడు ఇలాగే చేస్తారు. అందుకని అలా కాదు, మనం ఎలా చేసుకుంటాం అలాగే చేయాలని ఆవిడ కూడా అలాగైతే చేస్తున్నారండి. ఆ పప్పుని బెల్లాన్ని కలిపి అయితే బాగా మెత్తగా మెదుపుకుంటున్నారు. మరీ మెత్తని ముద్దలా అయితే చేసుకోవట్లేదు, అక్కడక్కడ పప్పులు కూడా ఉన్నాయి. సో అలాగా మొత్తాన్ని పప్పుని పప్పు గుత్తితో కలిపి మొత్తం అంతా దగ్గర చేసుకున్నారండి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి పప్పు అయితే ఇలా ఉన్నది. తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని చల్లారి పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే పైన తోపు కోసం రుబ్బుతున్న పప్పులోంచి ఆవిడైతే పప్పు తీసుకున్నారు. ఎందుకంటే అలవాటు కాబట్టి ఆవిడ మెజర్మెంట్ ప్రకారం వేసేసుకున్నారు. కానీ మనకైతే ఒక కప్పు పప్పు తీసుకుంటే రెండు కప్పులు బియ్యాన్ని కలిపి నానబెట్టుకోవాలి. దాన్ని గ్రైండర్లో వేసుకొని దోశల బ్యాటర్ లాగా మెత్తగా రుబ్బుకోవాలి.
మరీ పలచగా ఉండకూడదు. అలాగే తోపు మనకి మంచి రంగులో మంచిగా టేస్ట్గా ఉండాలంటే దానిలో కూడా ఒక అరకప్పు బెల్లం అయితే వేసుకోవాలి తురుముకొని. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మేమైతే బియ్యం పిండి కలిపాము కదా, కొంచెం వాటర్ వేసుకొని మేము ఇదంతా దీనిని కలుపుకుంటున్నామండి. మెత్తగా బెల్లం కూడా కరగాలి కదా, కలుపుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే పప్పు మిశ్రమం చల్లారిపోయిందండి. కొద్దిగా చేతికి ఆయిల్ పాముకొని నేనైతే ఇక్కడ ఉండలు చుడుతున్నాను. పెద్ద పెద్దవిగా చేస్తున్నానని వద్దు అంత పెద్దవి కొంచెం చిన్నవిగా చేయమన్నారని మళ్ళీ చిన్న చిన్నవిగా చేస్తున్నానండి. చక్కగా ఉండైతే చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా చేసుకున్న ఇది ఒక రెండు మూడు రోజులైనా కూడా అసలు పాడవదండి, అంత బాగుంటాయి. మేము ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోము, చాలా బాగుంటాయి. పిల్లలు రెండు మూడు రోజులు తింటారు కదా, అందుకని వండుతున్నారు. ఇప్పుడు చూసారు కదా మొత్తం ఉండలన్నీ రెడీ అయిపోయినాయి. మాకైతే ఒక యాభై ఉండలు అయితే వచ్చాయండి అర కేజీ పప్పుకి. ఈ ఉండలు తయారైపోయే లోపల స్టవ్ పైన అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే సెంటిమెంట్ అంటే ఆవిడ ఫస్ట్ తొమ్మిది ఉండలు అయితే ఏమన్నారు చూడండి, వెన్నేసాను. నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది వేయమన్నారు, లేకపోతే పన్నెండు వేయమన్నారు. పన్నెండు వద్దులే మళ్ళీ మూకుడికి ఎక్కువైపోతాయని తొమ్మిది అయితే వేసాను. ఇప్పుడైతే ఆయిల్ టెస్ట్ చేస్తున్నారు. అది వేసిన వెంటనే పైకి వచ్చేయాలంట, పైకి వచ్చేస్తే ఆయిల్ కాగిపోయినట్లు అని చెప్తున్నారు. ఈ లోపల ఆయిల్ కాగిపోయింది, అది పైకి వచ్చేసినప్పుడు నేను వీడియో క్లిప్ తీయలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ వేయండి చేస్తాను అనేసి అంటే వేశారు, కానీ ఎంతకీ పైకి రావట్లేదు. చూసారు కదా, మీకు తెలుస్తుంది కదా, నూనె ఏమో మరిగిపోతుంది, ఇదేం పైకి రావట్లేదు అనేసి అప్పుడు దాన్ని గరిటెతో ఒక దెబ్బ కొట్టాము, అప్పుడు పైకి వచ్చేసింది అది కూడా. ఇక అంతే, నూనె కాగిపోయింది కదా. ఇప్పుడైతే చూసారు కదండి, రెండు వేలతోనే చక్కగా తోకలు కూడా రావండి, భలేగా వేస్తారు ఆవిడ. పప్పును అందులో ముంచుకొని ఎక్సెస్ కొన్నా ఉన్న పప్పు తీసేసి అంతే అందులో వేసేస్తున్నారు. మెయిన్ ఇది వేయటం అయితే రావాలండి, లేకపోతే చేయి కాల్చుకోవటమో లేకపోతే చేదేయటమో అలా అవుతుంది కదా. చాలా బాగా వేస్తారు, ఎన్ని బూరెలైనా సరే అలా వండేస్తారు ఆవిడ, చాలా బాగా వండుతారు. చూడండి ఆయిల్ అయితే కాగిపోయింది కదా, బూరెలు అయితే రెడీ అయిపోతున్నాయి. చాలా మంచి వాసన అయితే వస్తున్నాయి. కరెక్ట్గా తొమ్మిది అయితే వేసామండి. తొమ్మిది అయిపోయిన తర్వాత ఇంకా అలాగే తొమ్మిదే ప్రాసెస్సే ఇంకా చివరి వరకు అయిపోయింది. అలా అయిపోయిన వెంటనే మనం వెంటనే కూడా అది గట్టి పెట్టి తిప్పకుండా వేరే గట్టితో దాన్ని మెల్లిగా మెదుపుకోవాలి. అవన్నీ మెల్లిగా అప్పుడు పైకి లే పైకి తేలుతాయి. అప్పుడు కలర్ చూసుకొని మనం జాగ్రత్తగా వాటన్నింటిని తీసేసుకోవాలండి. అంతే. మా బూరెలు చూస్తారా ఎంత బాగా వచ్చాయో, మంచి కలర్ తోటి చాలా టేస్ట్గా అయితే కూడా ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ ప్రాసెస్ కూడా అలాగే మిగతా అవన్నీ వేసేసాము, చాలా బాగా వచ్చాయి.
మా ఇంట్లో ఏ పండుగైనా కూడా ఇవే చేస్తారండి. ఎవరు వచ్చినా కూడా ఇవే చేయమంటారు మా అత్తగారిని. అందరికీ చాలా ఇష్టము. నేను అసలు చేయమంటే నా వంట ఎవరు చూస్తారు ఎందుకు అనేసి అన్నారు, పాతకాలపు వంట అని. కాదు కాదు, పాతకాలం వంటలే చూస్తారు, పర్వాలేదు మీరు చేయండి అన్నాను. మేమైతే ఎలా చేసుకుంటామో అది ఆవిడైతే ఎలా చేస్తారో అలాగే చేశారండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వాయి అయితే నేను వేసానండి. అందుకే ఆయిల్లో చూసారా మీకు అక్కడక్కడ చిన్న చిన్న పార్టికల్స్ కనబడుతున్నాయి కదా. ఒకటి కొంచెం లైట్గా చీదింది, సో దానివల్ల అలా ఉంది. లాస్ట్ నేనే వేసాను. చూసారు కదండి బూరెలన్నీ చక్కగా ఎంత బాగా వచ్చాయో. ఇంకా మరిన్ని విలేజ్ వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.